బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా తన నివాసంలో లంచ్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు హాజరయ్యారు. లంచ్ మీటింగ్ కి కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు కుమారస్వామి, జితన్ రామ్ మాంఝీ, లలన్ సింగ్, భూపేంద్ర యాదవ్, రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ప్రతాపరావు జాదన్, అనుప్రియ పటేల్, అరుణ్ సింగ్, తుషార్ వెల్లపల్లి, రంగ్ ఘోరా, వినయ్ ఖోర్, సంజయ్ నిషాద్ జాన్ పాండ్యన్, ఉపేంద్ర కుష్వాహా హాజరయ్యారు. మొత్తంగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా తన నివాసంలో లంచ్ మీటింగ్ ఏర్పాటు చేసినట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ ఇవ్వడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ సిద్ధంగా ఉన్నారు. కళ.
గాయత్రి, దాదాపు 2 రోజుల పర్యటన నిమిత్తము ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు ఢిల్లీకి చేరుకోవడం జరిగింది నిన్న రాత్రి. అయితే ముఖ్యంగా ఈరోజు ఉదయము అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి వేడుకల్లో పాల్గొని తర్వాత నివాళులర్పించిన తర్వాత ఇక్కడికి ముఖ్యంగా ఎన్డీఏ కూటమి సమావేశం ఈరోజు మధ్యాహ్నం 12:30 గంటలకు ఇక్కడ ప్రారంభమైంది. జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా ఆధ్వర్యంలో అంటే ఎన్డీఏ కూటమిలోని అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలు, ఉన్నతాధికారులు, అధికారులందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. కొద్దిసేపటి క్రితమే ఈ సమావేశం ప్రారంభమైంది. ముఖ్యంగా దాదాపు ఈ సమావేశంలో 18 మంది అటు సీఎంలతో సహా అధికారులు, ఉన్నతాధికారులతో సహా మొత్తం అంతా కూడా ముఖ్య నేతలందరూ కూడా దాదాపు 18 మంది పాల్గొన్నట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, తర్వాత కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, తర్వాత పెమ్మసాని చంద్రశేఖర్, తర్వాత రామ్మోహన్ నాయుడు, కుమారస్వామి, లల్లన్ సింగ్, తర్వాత మనకు మరికొంతమంది ఎన్డీఏ కూటమిలో భాగాలైనటువంటి భూపేంద్ర యాదవ్, తర్వాత ప్రతాప్ రావు యాదవ్, అనుప్రియ పటేల్, అరుణ్ సింగ్, తుషార్ వెల్లపల్లి, రంగగోదా, వినయ్ ఖోర్, సంజయ్ నిషాద్ జాన్ పాండియన్, ఉపేంద్ర కుష్వాహ్ అన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. అయితే గత మహారాష్ట్ర ఎన్నికల్లో ఏదైతే ప్రమాణ స్వీకారం జరిగేటటువంటి సమయంలో జరిగినటువంటి ఏదైతే సమావేశం ఉందో ఆ సమావేశము లాస్ట్ చివరి సమావేశం, అంటే మహారాష్ట్ర ఎన్నికలు తర్వాత జార్ఖండ్ ఎన్నికల తర్వాత జరిగేటటువంటి ఎన్డీఏ కీలక భేటీ అని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఢిల్లీలో జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ భేటీ కీలకం కానున్నది. అయితే ముఖ్యంగా ఇందులో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్నటువంటి ఏదైతే పాల్గొనేటటువంటి ఇక్కడ అంటే భాగస్వామ్యంగా పాల్గొనేటటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొనేటటువంటి కొన్ని పార్టీలు అయినటువంటి మనకు నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ పార్టీ, తర్వాత చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీకి సంబంధించినటువంటి కీలక భేటీ ఎన్డీఏ సమావేశంలో, అంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఏ ఏ పార్టీ ఏ స్థానాలను తీసుకోబోతుంది అన్నటువంటి అంశాలపై కూడా ప్రత్యేకంగా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా పార్లమెంట్లో అంటే ఏదైతే మనకు అంబేద్కర్ పై జరిగినటువంటి చర్చ అనుకోవచ్చు, రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా చేసినటువంటి ఏదైతే అంబేద్కర్ పై చేసినటువంటి విపక్షాలు ఆరోపణలు చేసినటువంటి తిరిగి వారికి అంటే అన్ని కూటమిలో ఉన్నటువంటి అందరికీ కూడా జరిగినటువంటి సంఘటన గురించి వివరించడము, తర్వాత దీనిపై వారికి ఘాటుగా స్పందించే విధంగా కూడా ఈ సమావేశంలో చర్చిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి బిల్కు సంబంధించినటువంటి అంశాలు, జమిలీ ఎన్నికలకు జనవరి 8వ తేదీన కూడా భేటీ కానున్నది. మొదటి సమావేశం జరుగుతున్నది. ఈ సమావేశానికి సంబంధించినటువంటి జరగబోయేటటువంటి ఎన్నికలకు సంబంధించిన అనేక అంశాలపై కూడా ఎన్డీఏ సమావేశంలో ఈ రోజు జరిగేటటువంటి లంచ్ యొక్క సమావేశం అని చెప్పవచ్చు. ముఖ్యంగా అందరి నేతలందరూ కూడా కొద్దిసేపటి క్రితమే సమావేశం ప్రారంభమైంది. ఇప్పుడు కూడా ఇంకా కంటిన్యూ అవుతుంది. దాదాపు 2 గంటల వరకు, 2-2.5 గంటల వరకు కూడా ఈ సమావేశం జరుగుతున్నట్లు కూడా మనకి సమాచారం అందుతుంది. అయితే ముఖ్యంగా ఏదైతే ఈ సమావేశం ఉందో చాలా కీలకమైనటువంటి భేటీ. అంటే అటు మహారాష్ట్ర ఎన్నికలు అనుకోవచ్చు, ఇటు తర్వాత మనకు జార్ఖండ్ ఎన్నికల తర్వాత జరిగేటటువంటి భేటీ ఇది. delhi అసెంబ్లీ ఎన్నికలు అంటే ఒక ఎన్డీఏ సమావేశము ఏదైతే ఉందో చివరి సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఆ సమావేశంలో అంటే ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలను సమన్వయంతో ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రతి నెల కూడా ఇలాంటి ఎన్డీఏ సమావేశం జరగాలన్నటువంటి అప్పుడు అన్ని పార్టీలను కోరడమైనది. ఆ సెషన్లో భాగంగానే ఈ రోజు జరిగేటటువంటి మనకు ముఖ్యంగా ఈ సెషన్లో జరిగేటటువంటి కూటమి సమావేశం అని చెప్పవచ్చు. ముఖ్యంగా ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు, delhi అసెంబ్లీ అనేది ఒక అజెండా అయితే, మరొక ఎజెండా జమిలీ ఎన్నికల అజెండా, మరొకటి వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి అజెండా. తర్వాత ఇక్కడ delhi లో ఉన్నటువంటి ఏదైతే సమావేశం జరుగుతుందో, అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుందో, ముఖ్యంగా ఇక్కడ delhi లో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు చాలా కీలకం. ముఖ్యంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన వాళ్ళు కానీ అటు చాలా దాదాపు 7-8 లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నటువంటి delhi లో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించబోతున్నారు తెలుగు వాళ్ళు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ సమావేశంలో ఇక్కడ ఉన్నటువంటి ఎన్నికల్లో మాత్రం చాలా కీలకము, తర్వాత కీలకమైనటువంటి బాధ్యతలు కూడా అప్పగించబోతున్నారు. సాయంకాలం జరిగేటటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారితో సాయంకాలం 5 గంటలకు సమావేశం కానున్నారు. బట్ ముఖ్యంగా delhi అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎన్నికల బాధ్యతను మాత్రం నారా చంద్రబాబు నాయుడు గారికి, తర్వాత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి అప్పగించేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా అటు బీజేపీ వర్గాలు కూడా చెప్తున్నాయి. తర్వాత మనకు అందుతున్నటువంటి సమాచారం.
Right, thank you Kala.